మృత సముద్రం, మృత సముద్రం లో మనుషులే కాకుండా వస్తువులు కూడా తేలుతాయా? డెడ్ సీ, డెడ్ సీ అని పిలవబడే మృత సముద్రం మిగతా సముద్రాలతో సంబంధం లేకుండా ఒక పెద్ద కొలను సరస్సులాగా ఉంటుంది. సుమారు 50 కిలోమీటర్ల పొడవు, 15 కిలోమీటర్ల వెడల్పుతో ఇజ్రాయిల్, జోర్డాన్ దేశాల మధ్య విస్తరించి ఉంది. ఇది ప్రపంచంలోనే అతి తక్కువ ఎత్తులో ఉన్న సరస్సు. దీంట్లో సముద్రాలలో కన్నా లవణీయత 10 రెట్లు ఎక్కువ. అంటే ఉప్పు వంటి అనేక లవణాల గాఢత విపరీతంగా ఉండడం వల్ల ఇందులో చేపలు, తిమింగలాలు, నాచు, కోరల్స్ వంటి పెద్ద జీవజాతులు బతకలేవు. అందుకే దీన్ని మృత సముద్రం, డెడ్ సీ అన్నారు. కేవలం తక్కువ స్థాయిలో కొన్ని బాక్టీరియాలు, ఫంగస్ జీవులు మాత్రమే ఇందులో బ్రతకగలుగుతాయి. మృత సముద్రంలో ఉప్పు శాతం విపరీతంగా ఉండడం వల్ల ఈ నీటి సాంద్రత మిల్లీ లీటర్కు 1.24 గ్రాములు ఉంటుంది. అందుకే మనుషులు తదితర జీవులు మునగవు. ఈత కొట్టవలసిన అవసరం లేకుండానే మనుషులు ఈ నీళ్లలో తేలవచ్చు. మనుషులు మునగనంత మాత్రాన మిగతా వస్తువులు కూడా మునగవని అనుకోడానికి లేదు. ప్లవన సూత్రాల ప్రకారం ద్రవాల సాంద్రత కన్నా వస్తువుల సాంద్రత ఎక్కువైతే ఆ వస్తువులు ఆ ద్రవంలో మునుగుతాయి, తక్కువైతే తేలుతాయి. కాబట్టి మిల్లీ లీటర్కు 1.24 గ్రాములు కన్నా ఎక్కువ సాంద్రత ఉన్న ఇనుము, రాళ్లు వంటివి తప్పకుండా మునుగుతాయి. ప్రొ. ఎ. రామచంద్రయ్య, విశ్రాంత ప్రొఫెసర్, నెట్ వరంగల్, జన విజ్ఞాన వేదిక తెలంగాణ రాష్ట్ర నాయకులు.